నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti జెడ్పీ హై స్కూల్లో ఘనంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. విద్యార్థులతో కలిసి 2K రన్లో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ధనుర్మాస పూజలు. మన్మోనమి గబ్బమ్మ అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారు. srikalahasti లో 14వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ సిబ్బంది సమ్మె. రిలే నిరాహార దీక్షలు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని సిబ్బంది ఆవేదన. అమ్మపాలెంలో గుర్తు తెలియని మహిళ హత్య కేసును ఛేదించిన పోలీసులు. వివరాలు వెల్లడించిన డీఎస్పీ భీమారావు. తిరుమలలో ఘనంగా జరుగుతున్న వైకుంఠ ఏకాదశి వేడుకలు. ద్వాదశి సందర్భంగా శాస్త్రోక్తంగా చక్రస్నానం. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా srikalahasti లోని జెడ్పీ బాలుర ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. ఇందులో భాగంగా 2K రన్లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా srikalahasti లోని జెడ్పీ బాలుర ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పచ్చజెండా ఊపి 2K run ర్యాలీని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ 2K run srikalahasti ప్రభుత్వ జెడ్పీ పాఠశాల నుంచి 4 మాడ వీధులలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు srikalahasti దేవస్థానం పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు, పురపాలక మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు 2K రన్లో క్రీడాకారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలను, క్రీడాకారులను పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారని అన్నారు. యువతలో దాగి ఉన్న ప్రతిభ వెలికి తీయడానికి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఒక వేదిక అవుతుందని, దీనిని క్రీడాకారులు వినియోగించుకోవాలని కోరారు. గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదగడానికి ఇది ఒక గొప్ప అవకాశము అన్నారు. గ్రామ వాలంటీర్లు మొబైల్ ఫోన్ ద్వారా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనే క్రీడాకారులకు రిజిస్టర్ చేసే అవకాశం ఉందన్నారు. దీన్ని గ్రామస్థాయి క్రీడాకారులు మరియు క్రీడలపై ఆసక్తి ఉన్న క్రీడాకారులు వినియోగించుకోవాలని క్రీడాకారులను కోరారు.
ఇది మన సమయం పదా, ఇది మన ఆట.
కొండ కనబడుతుంది.
నిజంగా ఇది మంచి ఆలోచన. ఎంతోమంది సీఎంలు వచ్చారు, కనీసం పిల్లల గురించి నాడు నేడు పట్టించుకునే నాయకులు లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినట్టు ఈరోజు రాష్ట్రంలో అన్ని స్కూళ్ళు బాగుపడటం జరిగింది. అదేవిధంగా ఈరోజు పిల్లలకి గేమ్స్ అనేది చాలా వరకు ఆగిపోవటం జరిగింది. ఎప్పుడైతే చేతికి మొబైల్ వచ్చిందో ప్రపంచంతో దాంట్లో అవుపడుతున్నదో బ్రెయిన్ ఉండే మనకుండే తెలివితేటలన్నీ కూడా యూట్యూబ్లకు వాటికి వాడినే సరిపోతుంది. అందరం కూడా కనీసం ఆరోగ్యానికి మంచిది. మనం మొబైల్ చూస్తే ఓన్లీ కళ్ళ ఎక్సర్సైజ్ మాత్రమే ఉంటుంది. ఆడదామంటే ఏ గేమ్ ఆడినా కబడ్డీ కావచ్చు, క్రికెట్ కావచ్చు, పరిగెత్తడం కావచ్చు, ఏదైనా సరే ఏ గేమ్ అయినా సరే ఆరోగ్యానికి మంచిది. మనకు షుగర్లు బీపీలు రావు. మేము ఆడలేకనే ఇప్పుడు చూడండి, ఒకప్పుడు చిన్నప్పుడు బాగా ఇది చేసేవాళ్ళు, ఇప్పుడు మరి మద్దకం అయిపోయి మేము కూడా అందరం కలిపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేల దగ్గర అందరి దగ్గర ఆడిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పిల్లలందరూ కూడా ఆడండి, మీ భవిష్యత్తు బాగుంటుంది, స్పోర్ట్స్లో మీకు కోటా వస్తుంది, ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, జాబులు వస్తాయి అని ఈరోజు ఈ కార్యక్రమాన్ని కమిషనర్ కావచ్చు, ఇదే విధంగా ఇక్కడ పెద్దలను అందరూ కూడా అరేంజ్ చేసి ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర అనేది నిజంగా పిల్లల భవిష్యత్తుకి, రాష్ట్ర భవిష్యత్తుకి, ఈరోజు మన రాష్ట్రం చూసి పక్క రాష్ట్రాలు కూడా ఈరోజు ఆడుదాం ఆంధ్ర, రేపు ఆడుదాం తమిళనాడు, ఆడుదాం కర్ణాటక కూడా స్టార్ట్ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏది పెట్టినా కూడా అదొక ప్రజలకి మంచి జరిగేది ఉంటుంది. కాబట్టి జై జగనన్న, జై జై జగన్న, నమస్తే.
ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేటి నుంచి మన్మోమణి గొబ్బెమ్మ ఉత్సవం జరిగింది. 8వ రోజు సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఉత్సవమూర్తిని మన్మోమణి గొబ్బెమ్మ అలంకారంలో పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు.
ఆలయంలో నేటి నుంచి మన్మోన్మణి గొబ్బమ్మ ఉత్సవం జరిగింది. 8వ రోజు సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఉత్సవమూర్తిని మన్మోన్మణి గొబ్బమ్మ అలంకారంలో పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాకారోత్సవం, నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో కెఎస్ రామారావు, శ్రీకాళహస్తీశ్వర పాలక మండలి chairman Anjuru Taraka Srinivasulu, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti లో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. అతిపెద్ద చర్చిగా పేరుగాంచిన క్రీస్తు లూథరన్ సంఘం చర్చితో పాటు పట్టణంలో ఉన్న ఇతర చర్చిలలో అలంకరణతో పాటు ఇతర ఏర్పాట్లు చేశారు. srikalahasti లో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. అతిపెద్ద చర్చిగా పేరుగాంచిన క్రీస్తు లూథరన్ సంఘం చర్చితో పాటు పట్టణంలో ఉన్న ఇతర చర్చిలలో అలంకరణతో పాటు ఇతర ఏర్పాట్లు చేశారు. 2 రోజుల పాటు నిర్వహించే ఈ క్రిస్మస్ వేడుకలకు చర్చిలను విద్యుత్ దీపాలతో అత్యంత సుందరంగా అలంకరించారు. క్రిస్మస్ చెట్లతో, జీసస్ జన్మించిన మేకల పాకతో ప్రత్యేక సెట్టింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చర్చి ఫాదర్ మాట్లాడుతూ ఈ నెల 24 నుంచి 25వ తేదీ వరకు 2 రోజుల పాటున ప్రత్యేక క్రిస్మస్ వేడుకలు నిర్వహింపబడతాయని అన్నారు. మతాలకు అతీతంగా సేద తీరుతూ ప్రార్థిస్తూ జీసస్ దీవెనలు పొందాలని అన్నారు. ఈ లోకానికి రక్షకుని అందించిన క్రైస్తవ దేవుడు జీసస్ మన బాధలను, వ్యాధులను, ఇతర సమస్యలను తీరుస్తారని తెలిపారు. srikalahasti మండలంలోని అమ్మపాలెం క్రాస్ వద్ద ఈ నెల 17వ తేదీన జరిగిన గుర్తు తెలియని మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు డీఎస్పీ భీమారావు కేసు వివరాలు వెల్లడించారు. srikalahasti మండలంలోని అమ్మపాలెం క్రాస్ రోడ్డు వద్ద ఈ నెల 17వ తేదీన జరిగిన గుర్తు తెలియని మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. Rural police station CI Ajay Kumar ఆధ్వర్యంలో కేసును ఛేదించి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ హత్య కేసుపై ఈరోజు srikalahasti రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డీఎస్పీ భీమారావు మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీన srikalahasti మండలంలోని అమ్మపాలెం క్రాస్ రోడ్డు వద్ద గుర్తు తెలియని మహిళ హత్య కేసును నమోదు చేసి విచారణ చేపట్టామని అన్నారు. ఈ విచారణలో tirupati రూరల్ మండలంలోని దామినేడుకు చెందిన యువతి విద్యాలత హత్యకు గురైనట్లు విచారణలో తెలిసిందని, విద్యాలత శశికుమార్ అనే యువకుడితో దామినేడులో గ్రామంలో సహజీవనం చేస్తూ ఉండేదని, శశికుమార్ గతంలో సుజాత అనే యువతితో సహజీవనం చేసేవాడని తెలిపారు. శశికుమార్, సుజాత, విద్యాలత ఒకే ఇంట్లో ఉండేవారని, విద్యాలత సుజాతకు తరచూ గొడవలు పడేవారని, ఆ గొడవలు కాస్త ఎక్కువ కావడంతో శశికుమార్ తల్లి లీలావతి సహాయంతో, సుజాత సహాయంతో విద్యాలత నిద్ర సమయంలో ముఖంపై దిండు పెట్టి ఆమెను హత్య చేశారని, మృతదేహాన్ని దామినేడు నుంచి ఆటోలో తీసుకుని వచ్చి srikalahasti మండలంలోని అమ్మపాలెం క్రాస్ రోడ్డు వద్దకు మృతదేహాన్ని పడేసి వెళ్లారని, అయితే ఆటో డ్రైవర్ సమాచారంతో తాము కేసులు ఛేదించి అదుపులోకి తీసుకున్నామని తెలియజేశారు. నిందితులు లీలావతి, సుజాత తామే హత్య చేసినట్లు వారే స్వయంగా ఒప్పుకున్నారని, వారిపై కేసు నమోదు చేశామని తెలియజేశారు. ఈ హత్య కేసులో ప్రతిభ చూపిన రూరల్ సీఐ అజయ్ కుమార్ మరియు అతని సిబ్బందిని జిల్లా ఎస్పీ గారు అభినందించారని తెలియజేశారు.
జరిగింది. అయితే ఈ కేసులో ఈ అమ్మాయి విద్యాలత ఏలియాస్ విద్య దామినేడుకు చెందిన అమ్మాయిగా, ఒక మహిళగా, ఒక శశికుమార్ అనే వ్యక్తితో సహజీవనం చేస్తున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్ కూడా టాటో మార్క్స్ ఉండడం బట్టి క్లియర్గా ఐడెంటిఫికేషన్ అవ్వడం జరిగింది. ఇంక్వెస్ట్ చేశారు, దాని మీద పిఎంఈ కూడా అయింది. ముఖ్యంగా ఈ కేసులో ముద్దాయిలు బోయిరి సుజాత, ఈ సుజాత ఈవిడ 36 ఇయర్స్, ఈవిడ కూడా ఒక వివాహిత, ఈవిడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈవిడతో శశికుమార్ అనే వ్యక్తికి తో సహజీవనం అనేది చేస్తున్నట్లుగా 8 సంవత్సరాల నుంచి ఉంది. అదేవిధంగా ముద్దాయి తల్లి లీలావతి, ఈవిడ కూడా నిన్న రాత్రి ముద్దాయి A1 A2 VRO గారి దగ్గర, నారాయణపురం వారి దగ్గర, srikalahasti వారి దగ్గర వారు నేరం అంగీకరించి సరెండర్ అవడం జరిగింది. దాంట్లో భాగంగా ముద్దాయిలు ఇద్దరిని A1 A2ని కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఈ కేసు 302, 201 IPC read 34 కింద కేసు నమోదు చేసి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో ముద్దాయి అంటే ప్రథమ ముద్దాయి సవతి అవుతుంది. ఆవిడ 8 ఇయర్స్ నుంచి శశికుమార్తో సహజీవనం చేసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. అదేవిధంగా ఈ విద్యాలత ఎలియాస్ విద్య అనే అమ్మాయి, చనిపోయిన అమ్మాయి కూడా శ్రీ శశికుమార్తో కలిసి సహజీవనం చేస్తూ ఒకే ఇంట్లో ఇద్దరు ఉండడం బట్టి ఇంట్లో సవతి పోరు జరగడము, అదేవిధంగా ఈ శశికుమార్ ఎవరైతే శశికుమారు చనిపోయిన విద్యాలత ఉంది, ఇద్దరు కలిసి కువైట్కి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తున్నారు అనే దాని మీద ఈ తల్లి మరియు ఈ సవతి ఇద్దరు కలిసి, సవతి అంటే సుజాత, ఇద్దరు కలిసి ఇంటిలో దిండుతో ముఖం మీద బిగించి ఆవిడ చంపేయడం జరిగింది ఇద్దరు కలిసి. వెంటనే ఈ బాడీని కూడా ఇక్కడుంటే తెలిసిపోద్దనేసే ఉద్దేశంతో ఆ దామినేడు tirupati దగ్గర నుంచి Srikalahasti వైపు ఒక ఆటో బాడీగా తీసుకొని అక్కడి నుంచి మిట్టకాని ప్రాంతంలో ఆ ప్రదేశంలో ఆటో తీసుకొచ్చి బాడీని ఏదో పని ఉందని చెప్పి బాడీని డిస్పోజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయడం జరిగింది. ఆటో డ్రైవర్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఈ ఆటో డ్రైవర్ ఈ కేసులో ఆయన ఇచ్చిన వాంగ్మూలం చాలా ఇంపార్టెంట్, ఈ కేసులో క్రూషియల్. అదేవిధంగా టెక్నికల్ సపోర్ట్ కూడా దీంట్లో లభించే వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ బట్టి టెక్నికల్ సపోర్ట్ కూడా ఉంది. ఈ కేసులో ముఖ్యంగా మంచి ప్రతిభ కనబర్చి ఇమ్మీడియట్గా ఐడెంటిఫికేషన్ చేసినందుకు, అదేవిధంగా మిగతా ఇన్ఫర్మేషను టెక్నికల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేసిన ఇన్స్పెక్టర్ గారికి, అజయ్ గారికి, వారి సిబ్బందికి కూడా మా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు.
srikalahasti లోని హెల్పింగ్ సంస్థ కార్యాలయంలో శ్రీ ప్రత్యేక ప్రతిభావంతులకు, పెద్దలకు ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా నిత్యావసర సరుకులను, దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్సీని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అధినేత మునీర్ బాషా, సంస్థ సభ్యులు శాల్వతో కృతజ్ఞతలు తెలియజేశారు. srikalahasti లోని హెల్పింగ్ సంస్థ కార్యాలయంలో ప్రత్యేక ప్రతిభావంతులకు, పేదలకు ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా నిత్యావసర సరుకులను, దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్సీని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అధినేత మునీర్ బాషా, సంస్థ సభ్యులు శాల్వతో కృతజ్ఞతలు తెలియజేశారు. తమ సంస్థ గత నెలలుగా చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆయనకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ గత 12 సంవత్సరాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. ప్రతి వ్యక్తి గొప్పవాడు కావాలంటే నాయకుడు అవ్వాల్సిన అవసరం లేదని, వారు చేస్తున్న సేవా కార్యక్రమాలే వారికి ఓ గుర్తింపు తీసుకుని వస్తుందని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయంగా పేదలకు ఎల్లప్పుడూ సహాయం అందజేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు గరికపాటి రమేష్, రాజేశ్వరరావు, కంఠ ఉదయ్, హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు బాబా ఫరీద్, ఢిల్లీ కుమార్, మునికృష్ణ, ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విలువలు పతనం అయిపోయి అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా ఉన్న పరిస్థితి. అంటే 12 ఏళ్ళుగా మునీర్బాయ్ గారు 35 ఫ్యామిలీస్కి ఆయనకున్నపాటి ఆదాయంలో, చిన్న ఆదాయంలో నెలసరి సరుకుల్ని 12 ఏళ్ళు ఇవ్వడం అనేది నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తాను. వాళ్ళ టీం ముఖ్యంగా గరికపాటి రమేష్ గారు, అలాగే మా ఉదయ్ కుమార్ గారు, అలాగే భాష వీళ్ళ మునికృష్ణ వీళ్ళని నేను ప్రత్యేక అభినందిస్తాను. ఎందుకంటే ఇలాంటి వాటిని యువత ముఖ్యంగా స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్ళాలి. ఈరోజు సంపాదించడంలో కొంచెం ఇవ్వడంలోనే ఒక తృప్తి ఉంది. దాన్ని ఈరోజు జాయ్ ఆఫ్ గివింగ్, జాయ్ ఆఫ్ గివింగ్ అని ఈరోజు ఉదయం నేను కార్యక్రమం ఉంది. అమెరికన్ తెలుగు అసోసియేషన్ tirupati ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి భారతదేశం ప్రేమతో సేవా కార్యక్రమాలు నెల నుంచి చేస్తున్నారు. అలాంటిది వాళ్ళని మనం వీళ్ళందరూ స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్ళిన అవసరం ఉంది. మునీర్ బాషా గారికి మంచి ఆయురారోగ్యాలు ఇస్తూ దేవదేవుడు మంచిగా ఆయనకి ఇంకా సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రభుత్వం తరఫున, అలాగే ఇక్కడ సిటిజన్స్ కూడా వారికి మంచి ప్రోత్సాహంగా అవార్డు లాంటివి కూడా రికమెండ్ చేయాలని కోరుకుంటున్నాను.
srikalahasti లో అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న సమ్మె 14 రోజుకు చేరుకుంది. రిలే నిరాహార దీక్షలు చేపడుతున్న ప్రభుత్వం తమ సమస్యను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సిబ్బంది తమ సమస్యలను పరిష్కరించాలని సమ్మెబాట పట్టారు. ఈ సమ్మె నేడు 14వ రోజుకు చేరుకుంది. ఈ సమ్మె srikalahasti ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ సిబ్బంది సమ్మె నిర్వహిస్తున్నారు. తమ సమస్యలు ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అంగన్వాడీ సిబ్బంది రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వం స్పందించకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రభుత్వం హరికథలు చెప్తుందని విమర్శించారు. ఇక అంగన్వాడీ సిబ్బందికి నిరాహార దీక్షలు శరణ్యమని, అప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కారం చేస్తుందేమో చూడాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
మీరు సమ్మెను విరమించి మీరు కేంద్రాల్లోకి వెళ్ళండి, మేము ఆలోచిస్తాము అని అంటున్నారు. మన మంత్రి గారికి మనం యూనియన్గా ఒకటే చెప్పాము, అమ్మా మేము
ప్రాజెక్ట్ లీడర్ని. మా ఈ రాష్ట్రము అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందింది అనేసి పెడుతున్నారు. అభివృద్ధి చెందితే ఆడవాళ్ళు మేము ఇలా రోడ్ల మీదకి వచ్చి కూర్చోలేము. మాకు మేము ఇచ్చిన 10-12 డిమాండ్లో ప్రతి డిమాండ్ నెరవేర్చే వరకు మేము ఈ సమ్మె విరమించము. ప్రతి డిమాండ్ మాకు అవసరమైందే మేము వచ్చి ఇక్కడ అడుగుతున్నాం. మేము లక్షలు, వేలు, కోట్లు అడగట్లేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన కనీస వేతనము సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారమే మేము అడుగుతున్నాము. న్యాయమైన కోరికలు అడుగుతున్నాము. ఆడవాళ్ళ కోసమే, ఆడవాళ్ళ కోసమే మేము పనిచేస్తున్నాము. ఆడవాళ్లే మా బిడ్డలు, ఆడవాళ్లే మా ఆడబిడ్డలు అని చెప్పి చెప్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఆడబిడ్డలుగా కనిపించట్లేదు. మేము పడే కష్టాలు పైన కూర్చొని చూస్తే వాళ్ళకి ఏం తెలియదు. మా కష్టాలు మా దగ్గరకు వచ్చి చూస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు సహించుకుంటే మేము ఈ సమ్మెను విరమించము. రాబోయే రోజు ఖచ్చితంగా ఉధృతంగా చేస్తాము.
మద్దతుగా వచ్చారు, యూటీఎఫ్ టీచర్స్ మద్దతుగా వచ్చారు, ప్రజా సంఘాలు మద్దతుగా వచ్చాయి. అయితే అదేవిధంగా హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళా సంఘాలు మాకు మద్దతుగా వస్తా ఉన్నాయి, ప్రతిపక్షాలు మాకు మద్దతుగా వస్తా ఉన్నాయి. ఎంత జనాలు మాకు మద్దతుగా వస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి ఈ అంగన్వాడీ సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదంటే దీన్ని మేము ఎలా ఈ ప్రభుత్వాన్ని గుర్తించాలో మాకు అర్థం కావటం లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడైనా కూడా మన సీఎం గారు మా డిమాండ్స్ పట్ల సానుకూలంగా ఆలోచించి మేము ఏదైతే ఈ ప్రభుత్వం ఈ రోజు 13 రోజులైంది, ఈ ప్రభుత్వం ఈ సమస్యల పట్ల పరిష్కారం చేయకపోతే ఇంకా 3 రోజులుంది ఎలక్షను. కాబట్టి మూల కాలంలో ఆ తర్వాత ఏం చేస్తారనేది మీకే తెలుసు, మేమైతే వివరించి చెప్పలేదు. కాబట్టి ఈరోజు ఇప్పటికైనా సీఎం గారు ఆలోచించి వీళ్ళకి ఇంత మద్దతున్నారు, మా 5 మంది వేసుకున్న ఇంట్లో 1,80,000 మంది రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలు ఉన్నారు. కాబట్టి మా సంఖ్యను కూడా గమనించుకోండి, మాతో కూడా మీకు అవసరం ఉంటుంది. గతంలో మీకంతా మేము మంచి చేశాం కాబట్టి ప్రతిపక్షం అనేది లేకుండా మీరు ఏకదాటిగా పరిపాలన చేశారు. కాబట్టి ఈ రోజు కూడా మా సహాయం మీరు పొందాలంటే మాకు మీరు మంచి చేయాలని కోరుకుంటున్నాం.
తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం శాస్త్రోక్తంగా చక్రస్నానం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని పుష్కరణలో పుణ్యస్నానాలు ఆచరించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం శాస్త్రోక్తంగా చక్రస్నానం నిర్వహించారు. ముందుగా శ్రీ సుదర్శన చక్ర తల్వార్ను శ్రీవారి ఆలయం నుంచి శ్రీ భూ వరహస్వామివారి ఆలయానికి ఊరేగింపుగా తీసుకొచ్చారు. శ్రీవారి పుష్కరిణిలో ఉదయం 4:30 నుంచి 5:30 నడుమ స్నపన తిరుమంజనం, శ్రీ సుదర్శన చక్ర తల్వార్ల చక్రస్నాన మహోత్సవం వైభవంగా చేపట్టారు. శ్రీ స్వామి పుష్కరిణి తీర్థంలో చక్రస్నాన ముహూర్తాన స్నానమాచరించిన వారికి తిరుమల శేషగిరులలో వెలిసిన 66 కోట్ల పుణ్యతీర్థ స్నానఫలం దక్కుతుందని పురాణాల ప్రాశస్త్యం.
ఇట్లా ఇదే చెప్తా, వడకద్దు, చేయబట్టు. ఇదిగో నీ చేతితో తీసి పెట్టి.
వైకుంఠ ద్వాదశి పర్వదినం పురస్కరించుకుని తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో ఏపీ మంత్రి Seediri Appalaraju, speaker Tammineni Sitaram, deputy speaker Kolagatla Veerabhadraswamy, MP Gorantla Madhav, ఎమ్మెల్సీలు రామారావు, రఘువర్మ, మైనంపల్లి హనుమంతరావు, చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
భయ్యా సైడ్ జరగండి భయ్యా.
నీకోసం నేను ఎదుగుతున్నా, నువ్వు ఎక్కడ కూర్చుంటున్నా?
ఈయన
నేను పైకి వెళ్ళి ఆయన పైకి చూసింది కదా, చెప్పండి.
ఆయన మెట్ల మీద కూర్చో.
No,
ఏంది అడిగేయండి బాయ్.
ఇక్కడే ఉందిలే, ఇక్కడే ఉంది. ఇటు పోలే, ఇటు పోలే, ఇటు పోలే సార్, ఇక్కడే.
ఏది కావాలి? వాడు దొంగ, వాడు అని పేరు తీయకు, వాడిని ఏమి ఇద్దాం? వాడు అడ్రస్ లేని నా కొడుకు ఫుట్బాల్ బాబు. దొంగ వాడు, ఆడ కూడా అన్ని అప్పులు చేసి వచ్చిందట.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti జెడ్పీ హై స్కూల్లో ఘనంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. విద్యార్థులతో కలిసి 2K రన్లో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ధనుర్మాస పూజలు. మన్మోనమి గబ్బమ్మ అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారు. srikalahasti లో 14వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ సిబ్బంది సమ్మె. రిలే నిరాహార దీక్షలు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని సిబ్బంది ఆవేదన. అమ్మపాలెంలో గుర్తు తెలియని మహిళ హత్య కేసును ఛేదించిన పోలీసులు. వివరాలు వెల్లడించిన డీఎస్పీ భీమారావు. తిరుమలలో ఘనంగా జరుగుతున్న వైకుంఠ ఏకాదశి వేడుకలు. ద్వాదశి సందర్భంగా శాస్త్రోక్తంగా చక్రస్నానం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.